ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అయ్యా కలెక్టర్ గారు, ఒక ఉపాధ్యాయుడికి అన్యాయం జరిగి న్యాయం కోసము 26 రోజుల నుండి కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తున్నా ఇంతవరకు నాకు న్యాయం జరగలేదని, రేపు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రోజైనా ఒక ఉపాధ్యాయుడికి తమరు న్యాయం చేయాలని వేడుకుంటున్నానని సోషల్ టీచర్ వెంకటేశ్వరరావు తెలిపారు. బుధవారం కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా శిబిరంలో మీడియాతో మాట్లాడుతూ తాను నెల్లూరులోని గుంతబడిలో సోషల్ టీచర్గా పనిచేస్తున్నానన్నారు. కొందరు ఉపాధ్యాయులు నాపై కక్ష కట్టి అల్లరి విద్యార్థుల చేత తనపై దాడి చేయించారని, న్యాయం చేయాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయం ఎదుట 26 రోజుల నుండి ధర్నా చేస్తున్నా అధికారులు స్పందించకపోవడం దుర్మార్గమన్నారు. అన్యాయంగా తనను తోటి ఉపాధ్యాయులు ఇబ్బందులకు గురిచేస్తున్నారని, న్యాయం చేయాలని కోరుతూ 26 రోజుల నుండి తన తల్లితో కలిసి కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తున్న జిల్లా అధికారులు స్పందించకపోగా తాను బెదిరించడము దుర్మార్గమన్నారు. స్పందన కార్యక్రమంలో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీకి అర్జీలు ఇచ్చినా న్యాయం జరగకపోగా నా సెల్ ఫోన్కి న్యాయం జరిగినట్లు మెసేజ్ రావడము అన్యాయమన్నారు. తనకు న్యాయం చేయమని వేడుకున్న జిల్లా యంత్రాంగము న్యాయం చేయకపోగా న్యాయం జరిగినట్లు మెసేజ్లు రావడము దేనికి సంకేతమో అర్థం కావడం లేదన్నారు. డీఈఓ, డిప్యూటీ డీఈఓ, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఇంతవరకు న్యాయం చేయలేదన్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి తనకు జరిగిన అన్యాయంపై విచారణ జరిపి తనకు న్యాయం చేయాలని, న్యాయాన్ని రక్షించాలని తెలిపారు.
సంతపేటలో సోషల్ స్టడీస్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. నా పేరు పి వెంకటేశ్వరరావు. నేను గత 26 రోజులుగా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా నిరసన ధర్నా కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాను. నాకు ఏ రోజు 2 సంవత్సరాల నుంచి నేను పోరాడుతూ ఉంటే అర్జీల మీద అర్జీలు, దాదాపు 40 అర్జీలు అందరికీ ఇస్తే డిప్యూటీఓ గారికి, హెచ్ఎంకి, డిప్యూటీఓకి, డిఈఓకి, కలెక్టర్ గారికి అందరికీ దాదాపు 40 అర్జీలు ఇస్తే నాకు ఏ కొంచెం కూడా న్యాయం జరగలేదు. మాకు చాలా బాధగా ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆఖరాకి మేము స్పందనలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సార్కి, అలాగే మంత్రి నారాయణ సార్ గారికి, అలాగే ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మేము స్పందనలో, అది స్పెషల్ స్పందనలో అర్జీ ఇస్తే మేము ఏ విధమైన పరిష్కారం లభించలేదు. మాకు పరిష్కారం చేయకుండా ఇదిగో పరిష్కరించేసాం పో అని చెప్పి మాకు ఈరోజు మెసేజ్ వచ్చింది. దీన్ని చూసి మేము నవ్వాలో ఏడవాలో మీరే చెప్పండి. మాకు చాలా బాధగా ఉంది. పరిష్కరించకుండా సమస్యని పరిష్కరించేశాము, మేము పరిష్కరించేశాము అని నాకు మెసేజ్ వస్తే ఇంకా స్పందనలు అర్జీ ఇచ్చి మేము ఉపయోగమైంది.
ఇదే విధంగా 2 సంవత్సరాల నుంచి మేము అర్జీలు ఇస్తూ ఉంటే మా సమస్యకు పరిష్కారం చూపకపోగా మమ్మల్ని ఇండైరెక్ట్గా బెదిరిస్తున్నారు. రేపు టీచర్స్ డే, 5వ తేదీ టీచర్స్ డే. మాకు ఏం న్యాయం జరిగినట్టు? 2 సంవత్సరాలుగా, గత 16 ఏళ్లుగా నేను పిల్లల్ని పట్టించుకుని మా రక్తం పెట్టి మేము చదువు చెప్పాము. మమ్మల్ని మోసం చేసి, చీటింగ్ చేసి నడి రోడ్డు మీద మమ్మల్ని కొట్టారు, కొట్టించారు పిల్లకాయల చేత. మాకు న్యాయం చేయకపోగా మమ్మల్ని అవమానిస్తున్నారు. పరిష్కరించకుండా సమస్య పరిష్కరించామని చెప్పేసి మెసేజ్ పెట్టారు. 16 ఏళ్లుగా మేము మా రక్తం పెట్టి పిల్లకాయల్ని చదువు చెప్తే చివరికి మా న్యాయం కోసం అడుక్కునేలాగా చేశారు. మాకు న్యాయం జరగకపోగా మమ్మల్ని ఇంకా అన్యాయం చేస్తున్నారు. ఏం చేయాలా? మేము ఎట్ట చేస్తే మీరు న్యాయం చేస్తారు? మీరే చెప్పండి సార్. కలెక్టర్ గారు మీరే చెప్పండి. మేము ఎట్ట చేస్తే మీరు న్యాయం చేస్తారు చెప్పండి, మేము అట్లాగే చేస్తాము. ధర్నా చేస్తే మేము మమ్మల్ని సస్పెండ్ చేస్తామని బెదిరిస్తున్నారు. శాంతియుతంగా ధర్నా చేసుకుంటున్నా, నా ఈఎల్స్ పోగొట్టుకుని ధర్నా చేసుకుంటున్నా. నాకు ఈ రోజుకి న్యాయం జరగలేదు. 2 సంవత్సరాల పోరాటం. రోజు మా ఇంట్లో మేము, నేను నా మిస్సెస్ రోజు తగువు పెట్టుకుంటున్నాము. నా బిడ్డ అన్యాయం అయిపోతుంది, నా బిడ్డ ఆహారం తినడంలే, తినకపోయినా పట్టించుకోవడంలే, ఆమె చదవకపోయినా పట్టించుకోవడంలే. ఏంది మేము 16 ఏళ్ళుగా సిన్సియర్గా డ్యూటీ చేసినందుకు ఇది ఒక శిక్ష మాకు. అందరినీ చేయమనండి, మేము చేశాం కదా, మేము మొదటి నుంచి చేసాము, మిగతా టీచర్లు కూడా చేయమనండి, చేసుకోమనండి. మాకు నడి రోడ్డు మీద కొట్టించి, పిల్లకాయల చేత కొట్టించి మాకు ఎందుకు ఈ శిక్ష? టీచర్స్ డే రోజున మాకు న్యాయం చేయండి. ఏం చేయాలి? మా తలకాయ పిచ్చి పట్టిపోతుంది, మాకు ఏం అర్థం కావడంలా. మేము చేసిన తప్పేంది? పిల్లకాయలు పట్టించుకొని 16 ఏళ్ళుగా చదువు చెప్పడమే మేము చేసిన నేరం. ఇదేనా మేము చేసిన తప్పు? న్యాయం చేయండి.